Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ జమ్మికుంట పట్టణ పరిధిలోని తనుగుల గ్రామ శివారులో మానేరు వాగుపై నిర్మించిన చెక్ డ్యాం దెబ్బతిన్న ఘటనపై జిల్లా యంత్రాంగం మరియు పోలీస్ శాఖ సీరియస్గా స్పందించింది. కరీంనగర్ జిల్లా collector Pamela Satpathy, Karimnagar police commissioner Ghouse Alam సంయుక్తంగా ఘటనా స్థలాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షించారు.
Eight nine.
ఇస్తలేడు ఇస్తలేడు పలిగిన వాడరా అంటే పలిగిన అదే.
సాయి సాయి సాయి.
అండ్ సర్పంచ్ గుంపుల ఎక్స్ సర్పంచ్ అంటే అదేంటంటే ఏదైనా చిన్న హోల్ కానీ ఏదైనా బుంగపడ్డా కుంగిపోయినా కూడా ఈవినింగ్ నుంచి వాటర్ అవుట్ అవుతూ ఉంటుంది. Are before day నుంచి డే వరకు కూడా టెంపుల్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో వాటర్ స్టోరేజ్ సఫిషియెంట్గా ఉంది సార్. ఒక్క డ్రాప్ కూడా బయటకు పోలేదు. పోతే ఇక్కడ ఇది మొత్తం రైతులు ఇది చుట్టూ తిరుగుకుంటుంటారు సార్. కారుతా
ఎందుకంటే అది బ్లాస్ట్ చేయాలి కూడా.
ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ నాటు తూటాలు ఉంటాయి. ఆ నాటు తూటాలతోటి వెలిస్తే సౌండే రాదు. ఇది పేల్చాలని ప్రయత్నం చేయలేదు సార్. అది జస్ట్ డ్యామేజ్ అయితే వాటర్ వెళ్ళిపోతుంది
ఇక్కడ హైదరాబాద్ నుంచి టీం వచ్చింది అదే వెరిఫై చేద్దాం.
సార్. ఒకటే
వెరిఫై అయిన తర్వాత we can confirm.
ఒకటే సార్, హండ్రెడ్ పర్సెంట్ మా చుట్టుపక్కల గ్రామాల పక్షాన మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దొంగలను ఖచ్చితంగా దొరకబట్టాలి.
అదే దీనికోసం ఎంక్వైరీ కోసం వచ్చాము.
ఎందుకంటే అంతర్జాతీయ ఉగ్రవాదులను దొరకబట్టేటువంటి నిఘా సంస్థలు ఉన్నాయి సార్. ఈ చిన్నది పెద్ద దొరకబట్టడం మీకు లెక్క కాదు.
అదే నేను చెప్తున్నా, మీరు హండ్రెడ్ పర్సెంట్ అంటున్నారు, ఇది ఎంక్వైరీ తర్వాత ఉంటాయి ఇట్లా తర్వాత స్ట్రక్చరల్ ఫెయిల్యూర్ వల్ల ఇట్లా డ్యామేజ్ వస్తే ఎంక్వైరీ రిపోర్ట్లో దాన్ని ఏం చేయాలి?
సార్ సార్.
దీనివల్ల కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇది చెప్పారు.
ఇది ఎందుకు చిన్న
ఇది చాలా మీడియాలో కూడా వచ్చింది, ఈ ఇసుక మాఫియా వాళ్ళు చేస్తున్నారు ఇట్లా అండ్ వాళ్ళకి లాభం ఉంటాయి, అది కూడా వెరిఫై చేస్తాము.
సార్ సార్.
బట్ వితౌట్ వెరిఫికేషన్ ఇది ఇట్లా చెప్పడం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్ కరెక్ట్ కాదు.
ఎందుకంటే సార్ నేను సర్పంచ్ గ్రౌండ్ లెవెల్ వాటర్ పోతే బావులకెళ్ళి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు పడుకొని లిఫ్ట్ చేసి వాటర్ కొంచెం సార్. ఆ మా ఆ, మా వెల్లుల పక్కకు కూడా మాఫియా వచ్చేది.
అది వాటర్ ఇష్యూ తెలుసు, దీనివల్ల రైతులకి నుక్సాన్, ఇరిగేషన్ కోసం ఉంది ఇది, రైతులకి నుక్సాన్ అయింది, ఇది తెలుసు నాకు.
అవును సార్.
బట్ కరెక్ట్ రీజన్ తెలుసుకోవడానికి టైం పడుతుంది. ఆల్రెడీ కేసు మేము చేసాం.
ఆ, టైం పట్టినా మంచిదే కానీ ఆ, అవును సార్.
అప్పటి వరకు మీరు ఉండాలి, పేషెంట్గా ఉండాలి.
ఓకే.
ఈ ప్లాట్.